First ever factory outlet Chandanagar Mukunda Jewellers opening soon. No making charges.
చాలామందికి అంటే సినిమా షూస్ అయినా కానీ లేకపోతే నార్మల్గా మార్నింగ్ లేవగానే కాఫీస్ తాగడం అనేది కూడా కొంచెం అలవాటు అనేది కూడా ఉండేది, ఉంది కూడా ఇప్పుడు ప్రజెంట్. సో ఇలా మార్నింగ్ మార్నింగ్ కాఫీ అనేది తాగడం మంచిదా కాదా?
కాఫీ అనేది కానీ టీ అనేది కానీ ఉందనుకోండి, coffee increases acidity, that is proven beyond doubt, దాంట్లో సందేహం ఏం లేదు.
యా okay
టీ అనేది ఎసిడిటీని పెంచదు.
ఓకే.
సో టీ హెల్దీయా కాఫీ హెల్దీయా అంటే tea is always healthier than coffee. So tea కాఫీల్లో only negative thing ఏంటి అంటే added sugar is the only negative thing.
ఇక్కడ దేంట్లో?
టీలో కానీ కాఫీలో కానీ రెండు స్పూన్లు షుగరు అలా వేయటం ఆపేసి అర స్పూన్ షుగర్కి తీసుకురాగలిగితే కనుక, దాన్ని ఆస్వాదించగలిగితే that is the best thing.
టీలో కానీ షుగర్ Okay.
Acidity లేని వాళ్ళు హ్యాపీగా తాగొచ్చు కాఫీ. ఒక కాఫీతో మన ఆరోగ్యం ఏం పాడైపోదు.
అంటే early morning coffee sir, wake up
Early early morning కూడా తప్పేం లేదండి, there is nothing wrong in it.
తప్పేం లేదు. Okay
కాకపోతే ఎసిడిటీ ఉన్న వాళ్ళు చేస్తే వాళ్ళకి కడుపు మండే అవకాశం ఉంటుంది. Coffee increases acidity కాబట్టి ఎసిడిటీ ఉన్న వాళ్ళు తాగితే వాళ్ళకి పడదు, వాళ్ళు తాగాల్సిన అవసరం లేదు.
okay okay
Better they can go for tea. Tea తాగొచ్చు అప్పుడు, దాంట్లో తప్పేం లేదు.
okay టీ తాగద్దు. ఓకే సార్, అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా ప్రోబయాటిక్ క్యాప్సూల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ తీసుకోవడం అనేది అంటే సజెషన్, అంటే డాక్టర్ సజెషన్ చేసిన తర్వాత తీసుకోవడం బాగానే ఉంటుంది. కాకపోతే కొంతమంది డాక్టర్ సజెస్ట్ చేయకుండానే వాడడం అనేది కూడా మొదలు పెడుతున్నారు, కొంతమంది వాడుతున్నారు. సో ఇది ఎంతవరకు health కి బెస్ట్ అంటారు?
అంటే ప్రోబయోటిక్స్ అనేవి it is nothing but మన నేను చెప్పాను కదండి, మన పెరుగన్నం is a probiotic, మన సద్దన్నం is a probiotic.
yeah
దాంట్లో ఉండే బ్యాక్టీరియల్ కాంపోజిషన్ డిఫరెంట్ ఉంటుంది. అది గంజి పులుసు పెడితే వచ్చేది.
ఓకే
సో పెరుగుని పులివ పెడితే వచ్చే బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్లో వేరే వేరే స్పీషీస్ ఉంటాయి.
ఓకే
తర్వాత మన దోశ పిండిని పులవ పెడితే వచ్చేది వేరే స్పీషీస్ ఉంటాయి. ఇట్లా రకరకాలవి ఉంటాయి. అంటే వీటన్నిటిని హెల్తీ బ్యాక్టీరియా మన ఫుడ్లో తీసుకోవటం ఇంకా మంచిది అంటాను. మనం చెత్తంతా తిని ఒక ప్రోబయోటిక్ వేసుకుంటే మంచి అయిపోదు.
ఓకే
సో మనం రోజు తినే దాంట్లో మీరు చెత్త తినాలనుకున్నారనుకోండి, టేస్ట్ బే బేస్డ్ వారానికి ఒక రోజు పెట్టుకోండి చీట్ డే. మిగిలిన సిక్స్ డేస్ వీలైనంత వరకు మనం హెల్తీ డైట్కి స్టిక్ ఆన్ అయి ఉంటే మంచిది.
ఓకే. అండ్ మన gut health విషయానికి వచ్చేటప్పటికి రీసెంట్ టైమ్స్లో పేగు క్యాన్సర్ అనేది కూడా బాగా వింటున్నాము. సో అది యూజువల్గా ఎలా వస్తూ ఉంటుంది అంటే మనం తీసుకునే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, ఫుడ్స్ వల్లే ఆ పేగు క్యాన్సర్ అనేది కూడా ఎక్కువగా వస్తూ ఉంటుందా, లేకపోతే దానికి గల కారణాలు ఏంటి?
నేను రీసెంట్గా ప్యారిస్ వెళ్ళాను.
ఓకే.
ప్యారిస్ వెళ్తే అక్కడ ఫుడ్ చూస్తుంటే నాకు అదొక రకమైన విరక్తి కలిగింది. ఉదయం లేవగానే అక్కడికి వెళ్తే హోటల్లో బుఫే పెడతారు.
ఓకే.
ఏముందంటే బ్రెడ్ జామ్, లేదంటే ఆ సాసేజెస్లు, బీఫు, పోర్కు.
That is there. ఇంకేం లేదు వాళ్ళకి తినటానికి.
ఆ!
They don't have anything. ఇప్పుడు మన ఇండియాలో ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళండి, ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, వడ ఉంటుంది, ఉప్మా ఉంటుంది, ఆహా, ఒక వంద రకాలు ఉంటాయి.
Yeah!
So they are all our traditional. We have so much variety to eat.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత వెరైటీ కనపడట్లేదు ఎక్కడ.
ఓకే.
తింటే మొత్తం స్టీక్ డైరెక్ట్ మా రెడ్ మీట్ ఎక్కువ తింటారు. అండ్ ఇది ఆ, ఇంత మీట్ తిని మనం నాలుగు లెట్టూస్ ఆకులు తింటే హెల్దీ థింగ్ వచ్చేది కదా.
హ్మ్. రాదు.
So we have a wonderful options. మన traditional options are very good, very time tested.
హ్మ్.
That is the మీరందరూ ఇప్పుడు మన దగ్గర ఆ, ఈ మీడియా ద్వారా క్యాన్సర్లు అవి ఎక్కువ వింటున్నాం అని భయపడుతున్నారు కానీ మీరు నోట్ చేసుకోండి, టెక్స్ట్ బుక్ పేజ్ తీసి నోట్ చే నోట్ చేసుకోండి కావాలంటే.
హ్మ్.
Davidson text book of medicine అంటే ఇది ఆల్మోస్ట్ ఎంబీబీఎస్ డాక్టర్స్కి భగవద్గీతతో సమానం.
హ్మ్. ఓకే.
అలాంటి బుక్లో హ్యారిసన్ కానీ డేవిడ్సన్ కానీ సిఎండిటి అనే టెక్స్ట్ బుక్లో కోలన్ క్యాన్సర్ అనే చాప్టర్ ఓపెన్ చేయండి.
హ్మ్. ఓకే.
ఓపెన్ చేస్తే what is the incidence in America అంటే, what is the incidence in India అంటే, ఇండియాలో కన్నా ముప్పై రెట్లు అమెరికాలో క్యాన్సర్ ఎక్కువ.
హ్మ్. ఓకే.
ముప్పై రెట్లు కోలన్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్.
ఆహా!
You know యాభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కళ్ళు ఐదేళ్లకు ఒకసారి కానీ కొలనోస్కోపీ చేయాలి.
హ్మ్. ఓకే.
కొలనోస్కోపీ అంటే ఆల్మోస్ట్ ఇంత పెద్ద పైపుని మోషన్ ద్వారా నుంచి కంప్లీట్గా వెళ్ళి పెద్ద పేగంతా స్టడీ చేస్తారు, ఎక్కడన్నా క్యాన్సర్ వస్తుందా అని.
Okay. Okay.
That is a rule.
ఆహా!
మీరు అది చేయలేదనుకోండి, Your insurance ప్రకారం నువ్వు అది చేయించుకోలేదు, రేపు నీకు క్యాన్సర్ వస్తే నీకు ఇన్సూరెన్స్ కూడా కవర్ అవ్వదు.
హ్మ్. ఓకే. కాబట్టి క హుహుహుహు.
ఇండియాలో ఆ రూల్ లేదు. ఎందుకని? మీరు ఏ టెక్స్ట్ బుక్ అన్నా చదవండి, కోలన్ క్యాన్సర్ అంటే ఐదేళ్ళకి పదేళ్ళకి ఒకసారి కొలనోస్కోపీ చేసి స్క్రీనింగ్ చేయాలి. ఇండియాలో అది లేదు. ఎందుకు?
హ్మ్.
Thirty times more common in western population. యూరోప్లో, యూఎస్లో that is more common.
హ్మ్.
మన ఇండియాలో ఎందుకు లేదు? మన food habits, we have so much to eat. అన్ని ట్రెడిషనల్ వెజిటేరియను, మంచిగా అన్నము, పప్పు, లేదంటే ఒక కూర, ఒక వెజిటబుల్ కూర, తర్వాత పెరుగు.
హ్మ్. హ్మ్.
ఆ ట్రెడిషన్కి మనం అలవాటు పడున్నాం ఎప్పటి నుంచో. ఆ tradition is protecting our small మన ఇంటెస్టైన్స్ని కాపాడి చాలా వరకు క్యాన్సర్ రాకుండా
right. కాపాడు. హ్మ్.
అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మేమేంటి అనుకుంటున్నాం మ- అన్ని చదివినా మేము కన్క్లూజన్స్ ఇవ్వము.
హ్మ్.
మోస్ట్ లైక్లీ ఇది కారణం అయి ఉంటుంది అని చెప్పగలుగుతాం.
ఓకే.
చాలామంది ఏంటంటే నాలెడ్జ్ లేని వాళ్ళు ఇది ఇదే అని కన్క్లూజన్ కన్క్లూజన్ చేయాలంటే దాని పెద్ద చాలా రీసెర్చ్ ఉండాలి. మో
అంటే సింపుల్‌గా చెప్పాలంటే you are not passing any judgement.
judgement, but most likely that my this might be the reason.
Might be. Yeah!
అక్కడికి వెళ్తే అసలు ఏం తినాలో అర్థం కాల.
హ్మ్.
ఆ బ్రెడ్ జాము ఎంత చండాలంగా, ఏమని తింటాం రోజు అదేనా, లేదంటే కార్న్ఫ్లేక్స్, ఇంకేం తింటాం చెప్పండి మీరు?
అదే. రైట్.
మనం ఇన్ని రకాల మంచిగా చక్కగా ఒక ఇడ్లీ, ఒక దోశ, ఒక పూరి ఇలాంటి వాటికి అలవాటు పడిన వాళ్ళం.
హ్మ్.
అక్కడ వాళ్ళు ఇంకా రోజు ఎలా తింటున్నారో నాకు ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
సో రోజు అదే తిని వాళ్ళకన్నీ పైల్స్ సమస్య ఎక్కువ.
ఫిషర్ సమస్య ఎక్కువ, కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువ, కోలన్ క్యాన్సర్ ఎక్కువ.
యాహ్! హ్మ్.
మన దగ్గర ఇవన్నీ లేవు. మనం ఏం చేస్తున్నాం? మన ఫుడ్ చాలదా అన్నట్టు ఆ పిజ్జా బర్గర్లు వెనకాల పడుతున్నాం. ఏముంది దాంట్లో టేస్ట్? మన ట్రెడిషనల్ ఫుడ్లో లేనంత టేస్ట్ దాంట్లో ఉందా? సో మన దాంట్లో టేస్ట్ ఉంది, టేస్ట్ ఉంది, దాంట్లో డౌటే లేదు.
హ్మ్.
అది కొంచెం ఒక వేలం వెర్రిలాగా ఉంటుంది. ఎందుకు అన్నారనుకోండి, people tend to get attracted to negative things, destructive things more than good things.
Right.
And మీరు అంటారు చూడారు, పోకిరి సినిమాలో ఏదో గాంధీ మీద సినిమా తీస్తే
యాహ్! అస్సలు ఎవరు చూడరు.
అసలు ఆడదు
అదే కడప కింగ్ అని తీయండి అనంటే.
అంటే two fifty centers hundred days అంటారు కదా. సో అంతే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు మంచి సినిమా చూడండి, చూడరు.
హ్మ్.
ఇప్పుడు పుష్ప టూలో ఒక స్విమ్మింగ్ పూల్లో ఉచ్చబోసే సీను ఒక హీరో చేస్తే దాన్ని మన కిడ్స్ ఏ విధంగా తీసుకుంటారండి?
యాహ్!
సో అంటే దానికి అన్ని కలెక్షన్స్ ఎలా వస్తున్నాయి? బ్యాడ్ ప్రోడక్ట్ని you can sell it, అది నీ గొప్పతనం అయి ఉండొచ్చు.
హ్మ్.
దానంతట అది ఒకప్పట్లాగా మీరు పాత సినిమాల్లో ఇప్పుడు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూడండి, మీరు వంద సార్లు చూసినా చూడాలనిపిస్తుంది.
యాహ్!
ఆ శ్రీదేవి యాక్షన్ కానీ, శ్రీ చిరంజీవి స్టెప్పులు కానీ.
Yeah!
So there is impeccable, that is real టాలెంట్తో వచ్చింది, ఇది మార్కెటింగ్తో వచ్చింది.
హ్మ్. హ్మ్. The difference అనేది కూడా ఉంటుంది. ఓకే. సార్, ఆహ్, యూజువల్‌గా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు హార్ట్ అటాక్స్ అనేది కూడా వచ్చేస్తూ ఉంటాయంటారు. మరి ఇందాక మీరు చెప్పిన హార్ట్ బర్న్ అనే ఎక్కువ సిట్యుయేషన్స్ ఉంటాయా? లేకపోతే హార్ట్ అటాక్స్ నిజంగా వచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
గ్యాస్ట్రిక్ రిలేటెడ్గా గ్యాస్ సమస్య ఉన్న ఉన్న వాళ్ళకి హార్ట్ అటాక్ వస్తుందని ఎక్కడ ఏ పుస్తకాల్లో లేదండి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే గ్యాస్ సమస్యలు ఉన్న వాళ్ళకి చెప్పాను కదండి, చాలా మందికి ఈ అప్పర్ వాల్వ్ అనేది లూజ్గా ఉంటుంది, వాళ్ళకి హార్ట్ బర్న్ కామన్గా ఉంటుంది, వాళ్ళకి చాలా వరకు హార్ట్ ప్రాబ్లం ఏమో అన్న భయం ఉంటుంది. కానీ యూజువల్గా వాళ్ళకి హార్ట్ అటాక్స్ పెరిగే అవకాశం లేదు.
హ్మ్. ఓకే.
హార్ట్ అటాక్స్ పెరగొచ్చు. దేనివల్ల పెరగొచ్చు? రోజు బిర్యానీ తింటున్నారు అనుకోండి, దాంట్లో ఆయిల్ ఎక్కువ ఉంటుంది, కొలెస్ట్రాల్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
మనం తినే food do daily unhealthy food తింటున్నాం అనుకోండి, డైలీ మనం మన ట్రెడిషనల్ ఫుడ్ ఏంటి, చక్కగా కూర, పప్పు, పెరుగు ఈ టైప్ తినకుండా, సాంబారు, రసం ఇట్లాంటివి తినకుండా రోజు మనం బిర్యానీలు తింటుంటే that is not our food, that is not healthy food also.
హ్మ్. హ్మ్. Yeah!
వారానికి ఒక రోజు is okay.
హ్మ్.
సో అలా తింటుంటే దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది.
ఓకే.
దాంట్లో గ్యాస్ వల్ల రాదు, మనం తినే కంటెంట్స్ are not good, దానివల్ల రావచ్చు.
హుహు. ఓకే.
దానివల్ల ఏముంది, మగవాళ్ళకైతే చిరుబొజ్జు వస్తుంది.
హ్మ్.
అందరికీ ఇప్పుడు లేడీస్కి అయితే ఫ్యాట్ అంతా సీట్ దగ్గర ఫే పేరుకుంటుంది, మగవాళ్ళకి పొట్ట కొండలాగా పెరుగుతుంది.
హ్మ్. పొట్టొచ్చేస్తది. ఓకే.
సో ఎప్పుడైతే పొట్ట దగ్గర ఫ్యాట్ పెరుగుతుందో వాళ్ళకి హార్ట్ అటాక్స్ ఎక్కువ వచ్చే అవకాశం.
ఆహా! ఓకే.
ప్రపంచం అంతటా మగవాళ్ళు ఆడవాళ్ళ కన్నా రెండేళ్ళు తక్కువ బతుకుతారు.
మీరు జపాన్లో యావరేజ్ లైఫ్ స్పాన్ తీసుకున్నారనుకోండి, లేడీస్లో ఎనభై మూడేళ్ళు, మగవాళ్ళు ఎనభై ఒక్క ఏళ్ళు.
హ్మ్. హుహు.
ఎందుకు? అమెరికాలో కానీ, జపాన్లో కానీ, మీరు ఇండియాలో కానీ ఎక్కడైనా తీసుకోండి, మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు రెండేళ్ళు ఎక్కువ బతుకుతారు. దానికి రీజన్ ఎందుకంటే మగవాళ్ళకి ఫ్యాట్ కొండలాగా పొట్ట దగ్గర ఏర్పడుతుంది.
హ్మ్.
పొట్ట దగ్గర ఫ్యాట్ ఏర్పడిన వాళ్ళకి హార్ట్ అటాక్స్ ముందు వస్తాయి.
ఓకే. అందుకోసమే లేడీస్ కంటే జెంట్స్ తొందరగా.
అందుకని లేడీస్ కన్నా ఆ, కాబట్టి లేడీస్లో కూడా కొంతమందికి పొట్ట దగ్గర ఫ్యాట్ వస్తుంది, వాళ్ళకి కూడా హార్ట్ అటాక్స్ ఎక్కువ వస్తాయి.
ఆ! Okay. Okay. That's a sign అనుకోవచ్చేమో.
మనకి ఆండ్రాయిడ్ ఒబిసిటీ అంటారు దాన్ని.
ఆ!
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు. ఆండ్రాయిడ్ ఫోన్ కాదు, ఆండ్రాయిడ్ ఒబిసిటీ అంటే male type of obesity android.
ఆ!
Gynoid అంటే ఫీమేల్ టైప్ ఆఫ్ ఒబిసిటీ, అంటే సీట్ దగ్గర ఎక్కువ పెరగటం అనమాట.
హ్మ్. అండ్ సార్, మీ యొక్క కంప్లీట్ ఒక సర్వీస్‌లో ఎప్పుడైనా గానీ the difficult phase, difficult అనిపించిన కేస్ ఏదైనా ఉందా?
అంటే ఆ, ఇప్పుడు నేను చెప్పాను కదండి, I'm a surgeon.
Yeah!
నేను సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ చావు బతుకుల్లో ఉంటే That day, ఆ డే అంతా నాకు నిద్ర సరిగా పట్టదు.
హ్మ్.
So I can't avoid it.
నా అంటే ఏ ప్రాబ్లమ్‌తో వచ్చినప్పుడు అరే! This an very difficult ఛాలెంజ్ తీసుకొని
అది నెలకు ఒకసారి ఆ, ఈ మధ్య తగ్గినాయండి.
ఓకే.
అంటే the more refine అవుతూ ఉండే కొద్దీ, so we become perfect day by day, day by day, day by day, ఇంకా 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 వి రీలెర్న్ చేస్తూ ఉంటాము.
హ్మ్.
బట్ it is a చాలాసార్లు ఫేస్ చేస్తుంటాం మేము. ఆ, కాకపోతే ఏ- ఆ, చాలాసార్లు ఒక యంగ్ పేషెంట్, నేను ఇప్పటికీ నా అదృష్టవశాత్తు నేను యాక్చువల్గా మా నాన్న నాస్తికుడు.
హ్మ్.
మా నాన్న ఎప్పుడు ఆ, ఆ, దేవుణ్ణి నమ్మేవాడు కాదు.
హ్మ్.
He's a hard core communist. So నాకేం ఏంటో తెలియదు, అంటే చివరికి I have to believe in God, ఎందుకంటే there is something beyond which I cannot do.
హ్మ్. Yeah!
నేను అన్నీ చేస్తాను, అయినా పేషెంట్ బాగవడు, చేయాల్సినవి అన్నీ.
హ్మ్. ఓకే.
ఆ టైంలో కొంచెం లక్కో దైవబలమో ఏదో మనకు తెలియదు, అది కల మనం when we're exhausted with our intelligence. ఏదో ఒక గొప్ప వ్యక్తి చెప్పాడు, ఏమనంటే religion starts when the science ends. అంటే సైన్స్కి ఎండ్ అంతం అయిపోయిన తర్వాత ఏం అర్థం కానప్పుడు అప్పుడు రిలీజియన్ స్టార్ట్ అవుతుందని.
అంటే అన్ అంతుబుట్టనప్పుడు అప్పుడు దేవుణ్ణి మనం మొక్కుకుంటాము.
<laughs> సో ఆ దాంట్లో ఒక్కోసారి నేను ఒక యంగ్స్టర్ పంతొమ్మిదేళ్ల కుర్రోడికి నేను ఒకసారి బేరియాట్రిక్ ఆపరేషన్ చేశాను.
సో, అప్పుడు భక్తొస్తది. ఆ! ఓకే.
పాపం తనకి చాలా మేజర్ కాంప్లికేషన్ వచ్చి
హ్మ్.
బాడీ అంతా, అంటే వెయ్యి మందిలో ఒకళ్ళకి వచ్చే కాంప్లికేషన్ అది వచ్చేది.
ఓకే.
ఇది పదేళ్ల కింద జరిగింది. మంగళగిరి కుర్రోడు అబ్బాయి శ్రీనివాస్ అని.
హ్మ్.
సో తనకి ఆల్మోస్ట్ చావు బతుకుల దాకా వెళ్ళాడు.
హ్మ్.
ఒక నెల రోజు హాస్పిటల్లో ఉన్నాడు. టూ సర్జరీస్ మళ్ళీ చేసి చేస్తూ ఉంటే ఒక మూమెంట్లో అరే ఇంత చేసాము ఇంత చేసాము అయినా కానీ ఇంప్రూవ్ అవ్వట్లేదు ఇంప్రూవ్ అవ్వట్లేదు.
పాపం వీడు బతికితే బాగుండు, పంతొమ్మిదేళ్ల కుర్రోడు చచ్చిపోబోతున్నాడు, చివరికి స్వర్గం స్వర్గం అంచుల దాకా వెళ్ళిపోతున్నాడు, ఇంకా బతకడేమో అని అనుకుని, సరే వీడు బతికితే నేను మంగళగిరి లక్ష్మీనరసింహ గుడిలో నూట ఎనిమిది రౌండ్లు వేస్తానని మొక్కున్నా.
హ్మ్. వా!
ఏమైందో తెలీదు, వాడు బతికిపోయాడు.
ఓకే.
సో అన్నిసార్లు అలా జరగలే. నేను ఇప్పటి వరకు నా అదృష్టవశాత్తు నా కోసం, నా ఫ్యామిలీ కోసం ఏ రోజు కూడా నేను దేవుడి చుట్టూ రౌండ్లు వేయాల్సి రాలా. సో కానీ నేను ఇప్పటికీ ఒక ఎనిమిది సార్లు పేషెంట్ల కోసం చేశాను.
ఓకే.
సో ఎందుకంటే when science ends, బుక్లో ఉన్న ప్రకారం అన్నీ పర్ఫెక్ట్గా చేసినా కానీ కొంత లక్ అనేది మనకు రావాలి.
The religious starts. హ్మ్. ఓకే.
ఆ పేషెంట్కి ఉండాలి, మనకి ఉండాలి.
మనకు
సో అలా ఇంకో పేషెంట్, ఇంత పెద్ద గ గర్భసంచిలో గడ్డ, పెళ్లిగాని అమ్మాయి, ఇంత పెద్ద గర్భసంచి గడ్డ, ఓకే ఇక్కడ వరకు ఉంది, పెళ్లిగాని అమ్మాయికి ఇంతవరకు.
ఆహా! ఆ!
ఒకసారి బయట ఆపరేషన్ చేసి పొట్ట కోసి ఓపెన్ చేశారు, చేసి దాన్ని తీయలేకపోయారు, మళ్ళీ క్లోజ్ చేశారు.
ఆ! ఓకే.
చేసి మళ్ళీ రెండోసారి మా దగ్గరికి వచ్చి వస్తుంటే ఆపరే ఒకసారి ఒక డాక్టర్ ఓపెన్ చేసి క్లోజ్ చేశారంటే it's very difficult case అని.
హ్మ్.
నేను పెళ్ళిగాని అమ్మాయి, నేను సరే దాంట్లో ఫైబ్రాయిడ్ గడ్డలు ఇంత ఇంత ఉన్నాయి, అవి అవి ఒక్కటి తీసేస్తానమ్మా అని చెప్పాను.
హ్మ్. ఓకే.
కానీ గర్భసంచి కూడా తీసేయాల్సి రావచ్చు, కానీ పెళ్ళిగానమ్మాయి, గర్భసంచి తీసేస్తే ఇంకేముంది, పిల్లలు పుట్టరు.
యాహ్! రైట్. హ్మ్.
సో నేను సరే ట్రై చేస్తాను కానీ గ్యారంటీ ఇవ్వలేనని చెప్పాను. సరే ఓకే చెప్పారు.
హ్మ్.
ఓపెన్ చేశాము. It was ఒక సర్జన్ ఓపెన్ చేసి క్లోజ్ చేశాడంటే మనం అర్థం చేసుకోవచ్చు, లోపలికి వెళ్తే ఇంత ఇంత పంపుల్లాగా ఉన్నాయి అన్ని రక్తనాళాలు, ఎక్కడ ముట్టుకుంటే అక్కడ బ్లీడింగ్, ఎక్కడ ముట్టుకుంటే అక్కడ బ్లీడింగ్, పంపులు కొట్టినట్టు కొడతా ఉంది.
ఓహ్!
ఒక టైంలో ఇరవై ఐదేళ్ళ అమ్మాయి, ఇరవై ఆరేళ్ళ అమ్మాయి మన కళ్ళ ముందు బ్లీడ్ అయ్యి చచ్చిపోతూ ఉండి హెల్ప్లెస్గా ఉంటే అసలు ఎక్కడ ముట్టుకుంటే అక్కడ బ్లీడింగ్ అయిపోతూ ఉంది, నా అర్థం కాని పరిస్థితి.
హ్మ్.
సో ఆ టైంలోనే పేషెంట్ బీపీ ఎక్కువ ఉంది, ఇంకెలాగా చచ్చిపోద్ది అని అనిపించింది.
హ్మ్.
అంతా ప్రెషర్ పెట్టేసి మాప్స్ పెట్టి ప్రెషర్ పెట్టి ఆపుతా ఉన్నాం.
హ్మ్.
ఆపి కొంతసేపు ప్రశాంతంగా ఉండి ఈ అమ్మాయి బతికితే చాలరా అని అప్పుడు కూడా అనుకున్నాను. ఎందుకంటే ఇరవై ఐదేళ్ల పేషెంట్ టేబుల్ మీద చచ్చిపోతే దాన్ని తీసుకునే అంత గట్స్ ఎంత గొప్ప సర్జన్కైనా ఉండదు.
రైట్.
సో వాళ్ళు అన్నీ ఒప్పుకున్నప్పటికీ కూడా వాళ్ళు ఒప్పుకుంటారు, ఏమ్మా ఇది కష్టమైన ఆపరేషన్ అని మనం చెప్తాం, అయినా కానీ దాన్ని డైజెస్ట్ చేసుకోలేము.
హ్మ్. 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 రైట్.
వాళ్ళు ఏంటి ఆ నైంటీ పర్సెంట్లోనే ఉంటామేమో అన్న ఆశతో వస్తారు, నమ్మకంతో వస్తారు.
హ్మ్.
ఈ టెన్ పర్సెంట్లో ఉండంలే అని అనుకుంటారు, మనం టెన్ పర్సెంట్ రిస్క్ అని చెప్పినా కానీ.
హ్మ్. హ్మ్.
సో ఆ పేషెంట్ లక్కీగా కొంతసేపు ప్రశాంతంగా ఉండి బీపీ కొంచెం ఎక్కువ ఉన్న దాన్ని డౌన్ చేస్తే, డౌన్ చేసిన తర్వాత రక్తస్రావం కూడా కొంచెం తగ్గుద్ది.
ఓకే.
అప్పుడు ఎలాగో ఒకలాగా ఆ గడ్డంతా తీలేమేమో, అలా వదిలేసి రావాలేమో, ఆ బ్లీడింగ్ ఆగదేమో, ఎన్నో క్వశ్చన్స్ ఉన్నాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ అందరం కలిసి దాన్ని తీసేసి సక్సెస్ఫుల్గా గర్భసంచి మొత్తం తీసేయాల్సి వచ్చింది, కానీ పేషెంట్ సేవ్ అయింది.
ఓకే.
సో అట్లా
వాహ్!
అంటే మీరు యూజువల్గా ఆ సైజ్ చెప్తూ ఉంటేనే ఇంత సైజ్, అది కూడా కడుపులో అంటే My God!
హ్మ్. దాని వీడియో కూడా ఉందండి నా దగ్గర. ఆహా, ఆ వీడియో కూడా ఉంది. మనం కావాలంటే అది చూపించవచ్చు.
వద్దు సార్, ప్లీజ్ సార్.
అందుకని-
అంత అంటే యాజ్ ఎ సర్జన్గా అండ్ మీకైతే ఆ గట్స్ ఉన్నాయేమో కానీ as a normal normal persons లాగా we can't take it also.
ఉమ్.
కొన్ని కొన్ని ఈవెన్ నార్మల్ పీపుల్ కూడా ఆ సర్జరీస్ చూడాలన్నా కానీ బ్లడ్ చూస్తేనే పడిపోతుంటారు సార్.
అవును.
ఇంకా సర్జరీస్లో మీరు చూపించారంటే లిటరల్లీ అంతే, నేను కూడా అయిపోతున్నామో సార్.
అంటే అన్నిసార్లు అలా ఉండదండి.
ఓకే.
సర్జరీ లైక్ మంచి సర్జన్ ఆపరేట్ చేస్తుంటే it's like మంచి మ్యూజిక్ వింటున్నట్టు ఉంటుంది. అలా మీరు నేను గాల్ బ్లాడర్ ఆపరేషన్ ఐదు నిమిషాల్లో చేసిన వీడియో ఒకటి లైవ్ పెట్టాను మన ఛానల్లో. దాంట్లో చూడండి, ఆపరేషన్ అంటే ఇలా ఉంటుంది, ఏదో వీడియో గేమ్ ఆడుకున్నట్టుంది, చుక్క బ్లడ్ లేదు.
Hmm.
అసలు ఇంత అద్భుతమైన ప్రపంచం ఇంత మంచి కెమెరాలో మన బాడీలో ఉందా, ఇంత రక్తనాళాలు ఇంత సన్న సన్నవి కూడా కనపడతాయా అనే ఎక్సైటింగ్గా ఉండే ఒక కోణం చూస్తారు.
Yeah.
అది ఆ, చాలాసార్లు అలాగే ఉంటుంది. కానీ సర్జరీ is a unexpected. ఎప్పుడు ఏమి ఎలా జరుగుతుంది అనేది, ఎలా వచ్చి పడుతుంది అనే దానికి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి.
ఓకే.
సో అది మీరు కావాలంటే ఆ వీడియో చూడండి. నేను అపెండిక్స్ ఆపరేషన్ పెట్టాను, గర్భసంచి ఆపరేషన్ పెట్టాను, గాల్ బ్లాడర్ ఆపరేషన్ పెట్టాను.
Gall bladder.
ఇవన్నీ కూడా ఐదు నుంచి పది పదిహేను నిమిషాల్లో అయిపోయి చుక్క బ్లడ్ లేకుండా నీట్గా ఉన్నది. బ్యాక్గ్రౌండ్ వాయిస్తో చెప్పాను, అది చూడొచ్చు.
నైస్.
బ్లీడింగ్ అయ్యేవి అవి మీరు చూడలేరు.
అదే మెయిన్గా అది లేకపోతే చాలు సార్. సార్, అండ్ ఈ పాడ్కాస్ట్ ద్వారా సో యూజువల్గా అయితే ప్రజలకు మనము అంటే వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యేటట్టు యూజువల్గా gut health గురించి కానీ, సో మీలాంటి పర్సన్స్ చెప్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి I came here. అంటే మీరు రావడంతో we are very happy. And కొన్ని కొన్ని మెయిన్గా gut health బాగుండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఉంటుంది అనేది కూడా చెప్పారు. సో ఫైనల్ క్వశ్చన్ is, యూజువల్గా ఫుడ్ అనేది కూడా ఉంటుంది సార్. మార్నింగ్ అయితే హెవీగా, అంటే మార్నింగ్ రాజులా తీసుకోమంటారు, మధ్యాహ్నం అయితే మనిషిలా తీసుకోమంటారు, రాత్రి అయితే అడుక్కునే వాళ్ళ తీసుకోమని ఇట్లా చెప్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు ఫాలో అవ్వచ్చు అంటారు?
అంటే that's one way true అండి. ఎందుకంటే ఉదయం లేసామనుకోండి, ఉదయం లేసిన కాడ నుంచి మనం ఒక పన్నెండు గంటలో ఏం పది గంటలో వర్క్ చేస్తాం.
రైట్.
సో మన కండరాలకి అన్నిటికీ కూడా ఎనర్జీ కావాలి. కాబట్టి మార్నింగ్ తిన్నా కానీ మనం చేసే పనితో అది అరిగిపోతుంది. సో మనం ఆ, మధ్యాహ్నం కూడా ఆ, ఆ, తీసుకోవచ్చు. నైట్ ఏంటంటే తిన్న వెంటనే మనం పెద్ద పని చేసేది, నైట్ అంతా పడుకునేది ఉంటుంది. సో పడుకునే టైంలో మనకు అంత ఎనర్జీ ఏం అవసరం ఉండదు. సో మనం ఉదయం తిన్నామంటే అది డే అంతా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. రాత్రి తిన్నది, ఇప్పుడు ఉదయం ఒక బిర్యానీ తినటం వేరు, రాత్రి బిర్యానీ తినటం వేరు. ఉదయం బిర్యానీ తింటే సాయంత్రం వరకు మనం చేసే పనిలో దా దాంట్లోంచి వచ్చిన క్యాలరీస్ అప్పటికప్పుడు ఖర్చు అయిపోవచ్చు.
ఖర్చు అయిపోతా.
అదే రాత్రికి వెళ్ళి పడుకుంటాం.
హ్మ్.
తిన్న తర్వాత ఆ తిన్న అన్ని బ్లడ్లోకి అన్ని ట్రైగ్లిజరైడ్స్, ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ వెళ్తాయి. అవన్నీ ఎక్కడ వెళ్ళాలి? ఎక్కడికో వెళ్ళి డిపాజిట్ అవ్వాలి.
డిపాజిట్.
అవన్నీ రెసిస్టెంట్ రెసిస్టెంట్ ఏరియాలోకి వెళ్తుంటాయి. నడుము దగ్గర, ఎక్కడ కరగని కరగటానికి వీల్లేని చోటకంతా డిపాజిట్ అవుతాయి.
యాహ్! కరగ ఒక ఫ్యాట్ లాగా తయారైపోతూ ఉంటది.
ఆహా, అందరికీ ఎంత ఫిట్గా ఉన్న వాళ్ళకైనా చిన్న చిన్న నడుము దగ్గర కానీ రెసిస్టెంట్ ఫ్యాట్ కొద్దిగా ఉంటుంది.
యా
వాళ్ళు చేసే, ఎందుకంటే గుడ్ ఫుడ్ని రెసిస్ట్ చేయటం it's not easy thing for any ఎంత మెచ్యూర్డ్ పర్సన్ కన్నా.
హ్మ్.